యాదగిరి గౌరీ వాళ్ళ ఇంటి ఓనర్ని వెతుకుతూ రోడ్డుపై తిరుగుతూ ఉంటాడు. సడన్గా ఇంటి ఓనర్ కనిపిస్తాడు. ఇక యాదగిరి రోడ్డుపై ఇంటి ఓనర్ని ఆపి, నీతో నేను ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వచ్చాను అని యాదగిరి ఇంటి ఓనర్తో అంటాడు. ఏం బిజినెస్ అని సమాధానం రాగానే, మా వాడికి తెలిసిన ముగ్గురు అరబ్ షేకులు సిటీకి వచ్చారు అని యాదగిరి అంటాడు. కట్ చేస్తే అరబ్ షేకులు ఎవరో కాదు, శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు కలిసి వేషం వేసుకొని ఇంటి ఓనర్ ఇంటికి యాదగిరి తీసుకొస్తాడు. అక్కడ ఇంటి ఓనర్ని బాగా మందు పోసి తాగిపిస్తూ అమెరికా సంబంధం సెట్ చేశారట అని శంకర్ అంటాడు. ఇక వెంటనే ఇంటి ఓనర్, అది అసలు అమెరికా సంబంధమే కాదు, అది ఒక నంబర్ వన్ ఫ్రాడ్, కావాలనే సెట్ చేశా అని ఇంటి ఓనర్ అంటాడు. అదే సమయంలో మనకి గౌరీకి పెళ్లి చూపుల్లో వచ్చిన వినయ్ జైల్లో రాకేష్తో మాట్లాడటం మనకి ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఒకరినొకరు ముఖాలు చూసుకుంటూ షాక్ అవుతారు. ఇక ఇంటి ఓనర్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అంటే వినయ్ జైల్లో ఉంటాడన్నమాట. ఇలా మనకి చూపిస్తారు.